Good morning friends, jaggu TALKS స్వాగతం. ఎప్పుడైతే అల్లు అర్జున్ మీద కేసు ఫైల్ అయిందో YCP paytm batch కానీ YCP social media కానీ ఒక కొత్త ఆర్గ్యుమెంట్ని లేవదీశారండి. అదేంటంటే అల్లు అర్జున్ కేసులో అల్లు అర్జున్ వెళ్ళడం వల్ల ఆ స్టాంపేడ్లో ఒక మహిళ మృతి చెందింది, సో that ఆయన మీద కేసు పెట్టారు కదా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు two thousand fourteen to nineteen government ఉన్నప్పుడు పుష్కరాలు తొక్కిసలాట జరిగింది, ఎందుకు కేసు పెట్టరు అనేది. ఇది కూడా వ్యాలిడ్ రీజన్ పాయింట్ అనండి. వాళ్ళు చెప్పింది కరెక్టే, కానీ అది అడగవలసింది ఇప్పుడు కాదండి. వాళ్ళు గత టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ దాకా పవర్లో ఉన్నారు. ఆ పవర్లో ఏం చేశారు? అప్పుడు ఐడియా రాలేదా వాళ్ళకి? కేవలం ఒక ఇన్సిడెంట్ జరిగితే దాన్ని ప్రొటెక్ట్ చేయడం కోసం అయిపోయిన దాన్ని కోట్ చేయడం అనేది అది మంచి పద్ధతి కాదండి. ఎందుకంటే అయిపోయి ఫాస్ట్ is fast, అయిపోయింది అది అయిపోయింది. మీరు అప్పుడే మీరు పవర్లో ఉన్నప్పుడు చేసుంటే అందరూ సమర్థించేవారు. ఈరోజు అల్లు అర్జున్ కేసు ఫైల్ అయిన తర్వాత మీరు చంద్రబాబు నాయుడు కేసు తీసుకురావడం వల్ల యూజ్ లేదండి. ఇప్పటికైనా వైసీపీ విత్తనవాదాలు మాని కరెక్ట్గా ఆర్గ్యుమెంట్ చేస్తే ఆ పార్టీ భవిష్యత్తు ఉంటుంది.